When anyone says from Kashmir to Kanyakumari, whoever abusing Sanatana, they're getting away with it. Only because of the reason is in, in Bharatiya society, in Bharatiya landscape, we don't have the unity, we don't have the integrity, as we are divided by caste, we are divided by region, we are di divided by linguistic abilities. And that's what the reason is. Now the time has come. లెట్స్ ఆల్ కమ్ టుగెదర్ దేశం మొత్తం శ్రీరాముడిని పూజిస్తుంది కానీ శ్రీరాముణ్ణి పాదరక్షలతో కొట్టి ఊరేగింపు తీసుకెళ్తే చూస్తూ ఊరుకుంటాం గదుల్లో కూర్చొని ఏడుస్తాం రాముడి విగ్రహం తలనరికేస్తే రామతీర్థంలో లోపల తిట్టుకుంటాం ఎందుకంటే ఎవరైనా వింటే కూడా మనల్ని మన మతానుమోదులు అనుకుంటారనే భయం రాముడు ఉత్తరాది దేవుడు ఆర్యుడు అనే తప్పుడు సిద్ధాంతాన్ని మనకి ముందు తీసుకెళ్తా ఉంటారు మనం భయంతో మాట్లాడడం చెప్పాలా ఈ దేశం మూల సంస్కృతికి వెన్నెముక శ్రీరాముడు రాముడు ఉత్తరాది దేవుడు దేవుడా మనందరి దేవుడు కాదా రాముడు ఏ ఛాయలో ఉంటాడు నల్లని మేఘఛాయిలో ఉంటాడు కృష్ణుడు నల్లని మేఘఛాయిలో ఉంటాడు కాళికా దేవి నల్లని ఛాయ్లో ఉంటుంది సనాతన ధర్మానికి రంగు వివక్ష లేదు ఇది కొత్తగా తీసుకొచ్చిన మెకాలే రంగులు ఇవన్నీ మీరు సనా మీకు సూడో సెక్యులర్ వాదులు చెప్తున్నాను డోంట్ రబ్ యువర్ ఐడియాలజీ ఆన్ క్రీట్ వి ఆర్ ఇంకా నెయ్య తమిళ పేరు తమిళనా தமிழ்நாடு ஒரு நாயக்கர் சொல்றாங்க சனாதன தர்மம் கம்ப்ளீட்ல ஒரு வைரஸ் மாதிரி நாச பண்ணணும் சொல்றாங்க வச்சுக்கங்க திஸ் ஐ மீ டெல் யூ சார் யூ வாய் பை த் ஆஃப் மை ஸ்பீச் I'll tell you why you cannot swap, so wipe out Sanatana Dharma. If anyone tries to, tries to wipe out Sanatana Dharma, let me tell you from the feet of Lord Balaji, you will be wiped out. తప్పులు జరుగుతూ ఉంటే మనకి ఎప్పటికితనం ఆహ్వాహించేసింది నేను ఎప్పుడు అభివృద్ధి యువతకు ఉద్యోగాలు కావాలి అభివృద్ధి జరగాలి నేను ఇన్ని ఇన్నిసార్లు చూశాను ఇన్ని దశాబ్దంలో నేను అందరినీ కౌలు రైతులు సహాయం చేశాను మతం చోళ్ళ ఎంతమంది ముస్లిం రైతులు నేను హెల్ప్ సహాయం చేశాను ఎంతమంది యేసుక్రీస్తు మతం పుచ్చుకున్న రైతాంగా నేను సహాయం చేశాను సనాతనం పాటించేవాడు ఎప్పుడు మత వివక్ష పాటించడు నేను కోరుకుంటుంది ఒకటే నేను అన్ని మతాన్ని గౌరవిస్తా నేను ఆరాధించే సనాతన మతాన్ని దూషించకండి అది ఒకటి నేను కోరుకున్నాను ఎందుకు మనం మాట్లాడలేం ఎందుకు మాట్లాడలేం మనలో వీరత్వం చచ్చిపోయింది మనం ఎట్లా తయారయ్యామంటే జీవం కోల్పోయాం మనం అందుకే నేను ధైర్యంగా ఎందుకు నిలబడ్డాను నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలు ఉండి ఇరవై మూడు మంది ఎంపీలుంటే అంతమంది కలిసి నన్ను ఒక్కడినే తెలంగాణ బోర్డర్లో ఆపేస్తే ఎందుకు వచ్చాం బయటికి ధైర్యం వీరత్వం తప్పు జరుగుతున్నప్పుడు ఎప్పుడు ఎలిగెత్తి చెప్పాలి మీకు అన్యాయం జరుగుద్ది అందుకనే వచ్చాం ఈ రోజున మీరు నిలబడ్డారు ధైర్యం లేని చోట వీరత్వం లేని చోట మొత్తం పోద్ది ధైర్యే ధైర్య సాహస లక్ష్మి అంట ధైర్యం చోట ఐశ్వర్యం ఉంటుంది ధైర్యం లేని చోట అన్నీ పోతాయి అందుకే నాకు ఇష్టమైన వాళ్ళకి పదకొండు సరిపోలా ఒకటికి మొదలు ఒకటికి ఒకటికి పరిమితం చేద్దాం వాళ్ళని ఈసారి ఎన్నికలు పెట్టమని చెప్పండి ఒకటికి పరిమితం చేద్దాం నాకు ఇష్టమైన కవి శేషేంద్రతో పాటు నాకు ఇష్టమైన హిందీ